ఏపీలో జరిగిన ఎన్నికల్లో తీవ్ర స్థాయి అవినీతి జరిగిందన్నారు. ఈవీఎంల వాడకాన్ని ఆపేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకున్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul.
April 25ని స్టేటస్ కో తీసుకొచ్చాను. ఆయన స్టేటస్ కో వెకేట్ చేయడానికి ప్రయత్నించాడు. నేను మరలా వెళ్ళి అడ్డుకున్నాను కాబట్టి ఈరోజు కూడా స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపడానికి అడ్డుకున్నది నేను ఒకటినే. ఏప్రిల్ 25ని తెచ్చిన ఆర్డర్ స్టేటస్ కో ఇప్పుడు కూడా ఉంది. వీళ్ళు ఆడుతుందంతా డ్రామాలు. ఈ బీజేపీ కూటమిని సంపూర్ణంగా మనం బుద్ధి చెప్పాలి. కానీ కాంప్రమైజ్కి వచ్చి అభివృద్ధి కొరకు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని, మోదీని హఠావ్, ఈ కూటమికి హఠావ్. ఎందుకంటే ఒక ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తేనే నిరుద్యోగులకు ఉద్యోగాలు, కోటి మందికి రుణం, కుటుంబానికి ఉన్న 5 కోట్లకి అప్పు తీర్చడం, 13 లక్షల అప్పు తీర్చడం. విశాఖపట్నంలో జరిగిన ఎలక్షన్ అయితే అసలు అవినీతి. అక్కడ district collector returning officer May 23ని honourable high court order ఇచ్చినప్పటికీ ఆర్డర్ పట్టించుకోకపోవడం, సీసీటీవీ కెమెరాల చుట్టూ పెట్టకపోవడం, లైవ్ లింకులు మాకు ఇవ్వకపోవడం, అక్కడ ఈవీఎంలు ట్యాంపర్ అవ్వడం, ఒక్కొక్క బూత్లో 2000 బూతుల్లో ఎన్ని ఓట్లు మాకు పడ్డాయి, ఆ బూతుల్లో కనీసం ఒక బూత్లో 80 ఓట్లు మా main coordinator family members, church members వేస్తే అక్కడ ఒక్కోటు కౌంట్ లేదు. మా ఫాదరు ఫ్యామిలీ మెంబర్సు 25 మంది దగ్గరుండి 20 ఓట్లు వేస్తే 2 ఓట్లే కౌంటింగ్. ఇలాగ 1800 బూతుల్లో ఎట్లా అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేసి, ఈవీఎంలు ట్యాంపరింగ్ ఎలాగవుతున్నాయని అప్లైన్ చేసి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హరిప్రసాద్ అప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ అయిందని 2018లో 19లో కోర్టుకి వెళ్ళడు, సుప్రీంకోర్టుకి. ఇది వరస్ట్ ఎలక్షన్, చరిత్రహీనులుగా మిగిలిపోతారా? ప్రపంచంలో 180 దేశాలు ఎందుకు ఈవీఎంలు వాడి పక్కన పెట్టాయి? 60 లక్షల ఈవీఎంల్లో 40 లక్షలు అఫీషియల్గా వాడి తతిమా 20 లక్షలు ఎలాగ అనఫీషియల్గా వాడుతున్నారు? రుజువులతో పెట్టాను. ఆనరబుల్ జస్టిస్ ఆర్డర్ పాస్ చేశారు, నోటీసులు పంపించారు.